హాయ్ హలో అండి అందరికీ. మిన్ను వాళ్ళ స్కూల్లో బోనాలు సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. అయితే మిన్నునేమో కాళికామాత getup వేసింది, ఇంకా నేహానేమో బోనం తయారు చేసుకొని తీసుకెళ్ళింది అనమాట స్కూల్కి. అయితే ఈ వీడియోలో ఏంటంటే మిన్ను స్టార్టింగ్ నుంచి ఇంటి దగ్గర నుంచి స్కూల్లో ప్రోగ్రామ్స్ మొత్తం ఎట్లా జరిగినాయని మొత్తం ఫుల్ వీడియో ఉంటుంది.
మార్నింగ్ లేచి వచ్చేసి డ్రెస్ వేసుకున్నాను.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.
మమ్మీ ఇది ఎక్కడ కట్టాలి?
అదా షోల్డర్ మీదనా ఏమో, అది అర్థం కావట్లే ఎక్కడ కట్టాలో.
ఇక్కడ ఇట్లా కట్టాలి, ఇట్లా కట్టి ఇట్లా కట్టి ఇట్లా కట్టి.
ఎట్లా అటక్కడ కట్టేది ఉంటే అంత చిన్నగా రావు డోరీస్, చిన్నగా ఉన్నాయి, వెనుక ముడేయడానికి రావట్లేదు. అది ఆమె దగ్గర తీసుకెళ్దాం, వాళ్ళే ఎక్కడ కట్టాలో చెప్తారు.
మేకప్ వేసుకోవడానికి కాస్ట్యూమ్ సెంటర్కి వెళ్తున్నాము. ఎలా అన్ని మేకప్ వేసుకున్న తర్వాతకి ఇవన్నీ వేసుకుంటాను. పదండి కాస్ట్యూమ్ సెంటర్కి వెళ్దాం.
అయితే కాస్ట్యూమ్ సెంటర్ వాళ్ళకి కాల్ చేస్తే కొంచెం టైం పడుతుంది, ఇంకా కొంచెం ఆగి రమ్మన్నారనమాట.
ఇప్పుడు కాళ్ళకు కూడా వేసుకుంటున్నాను.
ఆ కాలు సరిపోదుగా మిన్ను.
మరి ఈ కాళ్ళకి ఎంత ఎందుకు రుద్దినా మమ్మీ?
ఎట్లా మరి ఒక కాలుకే పెట్టుకుంటావా?
అమ్మా రెండు కాళ్ళకి అంత చిన్న గీస్తా సర్కిల్ని.
అవును, ఏం కాదు, చుట్టూ రౌండ్స్ వస్తాయి ఇంకా. అవును, కాళ్ళకు మెహందీ పెట్టుకుంటాం మనం రేపటి నుంచి స్కూల్కి ఎట్లా పోతాం? మీ ఫ్రెండ్స్ అందరు చూసి కాళ్ళకు ఇట్లా పెట్టుకున్నావేంది పెళ్లి పిల్లలాగా అని.
ఏమంటారు? ఏమనరు. బోనాలు సెలబ్రేషన్స్ ఉన్నాయి స్కూల్లో. నేహ బోనం ఎత్తుకుంటుంది కాబట్టి ఒక కుండ అయితే తెచ్చినాం.
ఇట్లా పెట్టుకొని పోదాం.
మమ్మీ మేకప్ భయం అవుతుంది,
ఎందుకు?
భయం అవుతుంది. ఏ కలర్ పూస్తాడో ఏ కలర్ పూస్తాడో వాళ్ళు.
ఏం భయం కాదు. ఏ కలర్ రూల్స్? బ్లాక్, బ్లాక్ బ్లూనో
అది బ్లాక్ ఏం పూస్తాడో అని బ్లాక్.
వాళ్ళ దగ్గర ఉంటాయి, పెయింట్ ఉంటాయి. అది ఫేస్కి పెట్టేదే పెడతారు, ఫేస్కి పెట్టదు ఏం పెట్టరు. నీ ఫేస్ ఏం ఖరాబ్ కాదు, మళ్ళీ నేను నీట్గా క్లీన్ చేస్తాను. కానీ ఇది లూజ్ ఉంది అయినా కొంచెం ఏమైనా పిన్ పెట్టినా ఇక్కడ.
అది అన్నీ వేసుకునే అదే టైట్ అవుతుంది మమ్మీ.
ఓకేలే.
మేమైతే కాస్ట్యూమ్ సెంటర్కి వచ్చాము. దాన్ని ఎలా రెడీ చేస్తుందో చూద్దాం.
డ్రెస్ మొత్తం ఏం లేదు, డ్రెస్ మొత్తం ఏం లేదు.
అది ఎట్లా వేయాలో అర్థం కావట్లేదు, ఇంకొకటి ఉంది కానీ
ఎట్లా బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేసి
వద్దంటుంది, లూజ్ ఉంది కదా వేస్తా అంటే లూజే ఉండాలి నాకు అంటుంది.
ఎన్నింటి ప్రోగ్రామ్ స్టార్ట్?
ఎయిట్కి
ఎయిట్కా? ఏ స్కూలు?
నారాయణ.
ఎక్కడ కట్టాలో అర్థం కాలే.
అయితే కాస్ట్యూమ్ సెంటర్కి తీసుకొచ్చిన వాళ్ళు మేకప్ అవి చేయడానికి కొంచెం టైం పడుతుంది, వన్ అవర్ టైం పడుతుంది అన్నారు. ఆ లోపు నేహ ఇంటి దగ్గర పడుకొని ఉంది. ఆ లోపు నేహాని లేపి రెడీ చేద్దామని నేను ఇంటికి వచ్చేసిన. మిన్నును అక్కడే వదిలేసి ఇంటికి వచ్చేసిన నేను. మేకప్ చేయడం అయిపోగానే కాల్ చేస్తా, అప్పుడు రా మమ్మీ అని చెప్పింది మిన్ను. ఓకే అని చెప్పిన.
అది రౌండ్ అందట్లేదుగా, పిన్ పెట్టేసేయాలా?
ఈమె డ్యాన్స్ చేస్తుందా?
ఈ గెటప్ అయిపోయినాక ఇది వేస్తుందంట డ్యాన్స్ కూడా. ఇక్కడ నడు బాబాయ్, ఎందుకు వేస్తారు బేట? ఏం భయం కదా, వేయించుకో ఓకేనా? ఇక స్కూల్కి లేట్ అవుతుంది. నడు నడు, స్నానం చెప్పు, నడు నడు.
బోనం చూసి బాగుంది మమ్మీ అంటుంది.
ఎవరిని అడగాలి. పండు ఆయన తెచ్చిండు, పండు పండు తెచ్చిండు. పండు నేహ పోయి ఆడ ఉంటుంది కదా ఎస్పీ మార్కెట్. మూత పెట్టేది ఏ పెట్టాలి పెట్టాలి మూత పైన పెట్టకపోతే ఎట్లా?
నేహ ఇంట్లో రెడీ అవుతుంది. మిన్ను ఆల్రెడీ మేకప్ అయిపోయిందని కాల్ చేసింది. మిన్నుని తీసుకోవడానికి వచ్చిందనమాట కాస్ట్యూమ్ సెంటర్. ఫైనల్గా మేకప్ అయితే ఇలా వచ్చింది. ఎలా ఉంది మిన్నుకి సెట్ అయిందా లేదా కామెంట్ చేయండి.
నేను ఒకరే రెడీ చేసిరా, ఇద్దరు రెడీ చేసిరా అంటున్నా.
ఇద్దరు, ఒకలేమో కన్నేసి ఒకలేమో ఫేస్.
ఇద్దరు రెడీ చేసిరా? ఆహా, రా. ఒకరు కన్ను ఒకరు ఫేస్ వేసిరా. దురదలేస్తుందా బాగా? ఎందుకు మేకప్ ఇట్లా దురద దురద ఉందా?
అవును, ఇంకో ఇక్కడ ఇంకో ఇక్కడ
అట్లా దురదలేస్తుందా? ఖరాబ్ చేసుకోకు,
ఏం మమ్మీ నువ్వు అట్లనే అంటావా?
ఖరాబ్ చేసుకోవద్దు. ఆ కిరీటం అన్నారు కదా, బ్లూ అది రెడ్ పెట్టిర్రు మరి.
నేహ పైనుంచి చూస్తుంది.
బ్లాక్ కి బ్లాక్ అన్ని బ్లాక్ ఉంటే బాగుండా మమ్మీ, రెడ్ ఉండాలి.
నడు సరేదా. ఇయర్ రింగ్స్ వేరే పెట్టింది అప్పుడు మనకు వేరే ఇచ్చింది కానీ. అరే మరి ఉండొద్దా? మన ఇంట్లో ఉంది పెట్టనా పెద్దది? పద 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 పద.
వద్దులే, వద్దు.
ఏ పెడతా, చిన్న హెయిర్ ఉంటే బాగాలేదు.
సరేలే.
ఏంది నేహ నవ్వుతున్నావు, ఎట్లుంది? ఏంది ఎట్లుంది?
కాళిక మాత్రమే భయపెట్టిస్తున్నా.
కాలిక మాత్రమే నువ్వు భయపడిస్తున్నావుగా, కోర్ చేస్తుందంట నిన్ను. రానాడు, నీకు జుట్టు వేస్తా తొందర, పోదాం పద. పో, నేను అంతలో జుట్టు వేస్తా తొందరగా.
సగం వేసుకో బాగుంటుందిరా.
వద్దు
ఇట్లా పుట్టి జుట్టు బాగుండదు నేహ.
వద్దు మమ్మ.
ఎట్లుంది మిన్ను getup బాగుందా? నచ్చిందా?
ఏ మళ్ళీ బ్లాక్ కలర్ లేక బ్లూ కలర్ వేయించినమ్మా.
మరి బ్లూనే వేయాలంట ఫేస్కి. కాళీమాత అంటే బ్లూ వేసుకుంటారంట చాలామంది.
బ్లాక్ వేస్తాను మమ్మీ. ఇంకేం
బ్లాక్ లేదంట వాళ్ళ దగ్గర.
పొగ పొగ గాల కాడికి పోయినావు అమ్మ.
వాళ్ళు ఒక్కలే ఉన్నారు. పోక పోక అంటే కాస్ట్యూమ్ సెంటర్ వాళ్ళు వాళ్ళు ఒక్కరే ఉన్నారు. ఏంటిది నాన్న ఇట్రా తే పెడతా.
అద్దాలు ఎట్లున్నాయి అసలు చెప్పి. గజ్జ గజ్జ గజ్జ
ఏంటిది నేను మిన్ను ఇట్రా ఇక్కడదే చూస్తా.
ఇవి కుట్టారు
ఏది చూపి. అవే మరి.
ఎట్టు పెట్టు
అవి కాళ్ళకు పెట్టాలి గొలుసులు.
ఒక బ్లాక్ కలర్ పెట్టాలి కానీ డై డైమండ్ లెక్క ఉన్నాయి పెడుతున్నావు, ఆ గోల్డ్ లెక్క ఉన్నాయి పెడుతున్నావు.
నిన్ను కొంచెం ముందరకు రా. గోల్డే పెట్టుకోవాలి మరి. గోల్డ్ జ్యువెలరీ వేసుకోదా కాళీమాత?
గోల్డ్ నువ్వంతా గోల్డ్ అమ్మా, నాకు ఎన్ని పైసలు ఉంటాయి, మాకుంటాయా?
ఫైవ్కే లేచినాం నేహ మేము.
వాళ్ళు మాకెందుకు లేవలే?
నీకు నిద్ర సరిపోదా? రే బాయ్ అబ్బాయి
ఆల్రెడీ అది కూడా అయిపోయింది. ఇప్పుడు లేడీ పోతే
ఏడికేం పోం, టైంకే పోతున్నాం. అమ్మా
బోనం అయితే బాగుంది మమ్మీ,
బాగుందా?
సూపర్ ఉంది బోనం.
చేసిన బోనం నువ్వు లేవ ముందుకే నేను సర్ప్రైజ్ ఇద్దామని బోనం చేసి పెట్టిన. లేపుదాం అనుకున్నా, ఇక నీకు మళ్ళీ నిద్ర సరిపోదంటావు, మళ్ళీ నిద్రపోతావు, ఈవినింగ్ క్లాస్కి వెళ్తావు కదా, క్లాస్ రూమ్లో మళ్ళీ నిద్రపోతావు అని లేపలే. ఇక
ఈరోజు క్లాస్కి పోను.
ఏ ఇట్లా పెట్టాలి కదా మ్యాంగోస్. ఇవి ఏమన్నా ఊడిపోయినాయి అనుకో, మళ్ళీ తీసుకొని నీ ఒకటి నీ బ్యాగ్ వేసుకో. బ్యాగ్ తీసుకోవాలి ఈరోజు. ఏ ఊడిపోయినా కానీ మళ్ళీ తీసుకుని అందులో వేసుకోబెట్ట, వాళ్ళకి ఇచ్చేసారు కదా మళ్ళీ. తినిపిస్తావా వీళ్ళకి టిఫిన్? తినిపి, వీళ్ళే తింటే లేట్గా తింటారు.
minnu Neha ఇద్దరు రెడీ అవ్వడం అయిపోగానే నేహ మమ్మీ నేను కొన్ని రీల్స్ చేస్తా అని కొన్ని డ్యాన్సులు అవి ఇవి చేస్తుంది. నేహతో కూడా కొంచెం వీడియో చేసిందనమాట.
ఆగు ఫోటో
ఆ తర్వాత ఇద్దరిని స్కూల్కి తీసుకెళ్ళినాం. ఒక్కలమే తీసుకోలేము కదా, నేహకి బోనం ఉంటుంది, మళ్ళీ మిన్నుకి త్రిశూలం ఉంటుంది. అందుకని ఇద్దరిని వాళ్ళ డాడీ నేను ఇద్దరం వెళ్ళినాం అనమాట స్కూల్ దగ్గర దింపడానికి.
కోపంగా నవ్వుతున్నావు. నిన్న త్రిశూలం కొంచెం పక్కకు పెట్టు.
నేహ చూడరా, హాయ్ చెప్పు. ఇప్పుడే అవుతుంది.
స్కూల్ వచ్చేసింది. నేహ క్లాస్ రూమ్ ఏమో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, మిన్నుది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఫస్ట్ నేహాని వాళ్ళ క్లాస్ రూమ్లో దింపి తర్వాత మిన్ను వాళ్ళ క్లాస్ రూమ్కి వెళ్ళినాం అనమాట. మిన్ను నేమ్ స్కూల్లో ప్రియహంసిని అనమాట. అయితే వాళ్ళ క్లాస్ రూమ్లో అడుగు పెట్టగానే పిల్లలందరూ ప్రియహంసిని ప్రియహంసిని అని అరుస్తూ ఉన్నారు.
కాళికా స్కూల్కి వచ్చేసిన ఇప్పుడు క్లాస్ రూమ్లో దింపడానికి వెళ్తున్నా అనమాట. మిన్నుని నేహని వాళ్ళ క్లాస్ రూమ్లో దింపేసిన. ఏది మీ క్లాస్ రూమ్?
వీడియో వీడియో
ఎక్కడ క్లాస్ రూమ్?
అటు
లాస్ట్గా ఇంతవరకు క్లాస్ రూమ్కే రాలేదు నేను మిన్ను వాళ్ళ క్లాస్ రూమ్. ఇదేనా? కమ్ ఏవి ల్యాబ్ అట, ఏవి ల్యాబా? బ్యాగ్ ఇక్కడ క్లాస్ రూమ్లో పెట్టేసేనా? ఓకే. ఎవరు మీకు గెటప్స్
వాళ్ళని క్లాస్ రూమ్లో దింపేసి నేను ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి మళ్ళీ స్కూల్ దగ్గరకు వచ్చినమాట. వచ్చేసరికి ఇట్లా డెకరేషన్ చేస్తున్నారు టీచర్ వాళ్ళు. ఇంకా ప్రోగ్రామ్ ఏం స్టార్ట్ కాలే. మేడంని అడిగితే ఇంకా టైం పడుతుంది మేడం అని చెప్పారు.
ఇవన్నీ మేడం వాళ్ళు వేస్తారు అనమాట.
అందుకని నేను మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళి మళ్ళీ వన్ అవర్ ఆగి మళ్ళీ వచ్చిన అనమాట స్కూల్కి. నేను మళ్ళీ వచ్చేసరికి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ప్రిన్సిపల్ సార్ దీపం ముట్టిస్తున్నారు అనమాట దేవుని దగ్గర. పిల్లలందరూ కూర్చొని చూస్తున్నారు. ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. అంటే మిన్ను వాళ్ళ క్లాస్ వాళ్ళు అనమాట డ్యాన్స్ చేస్తున్నారు. ఏం సాంగ్ అంటే వర్షం సాంగ్, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, ఆ సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు. మనకు సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుంది కదా, అందుకని సాంగ్ మ్యూట్ పెట్టిన అనమాట. అయితే నాకైతే ఒకటి నచ్చలే, మిన్ను కాళికామాత getup ఉంది కదా, డ్యాన్స్లో ఆమెని పెట్టకుండా ఉంటే బాగుండేది. ఆ గెటప్కి ఆమె డ్యాన్స్కి అస్సలు సెట్ అవ్వలేదు. మిగతా పిల్లలందరికీ మంచి సెట్ అయింది. ఆమె ఒక్కతే డ్యాన్స్లో ఉండడం వల్ల డిఫరెంట్గా అనిపిస్తుంది. మిన్ను వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు ఫ్రెండ్స్ అందరితో ఫోటో దిగుతుంది.
అంతే ఇట్లా పెట్టావు నువ్వు. అది
అందరు చేసిన బోనాలు తెచ్చి ఇక్కడ పెట్టిర్రు డెకరేషన్ చేసిన దగ్గర.
చెల్ల దగ్గర నిలబడు, చెల్ల పక్కకు.
ఆఫ్టర్నూన్ ప్రోగ్రామ్ ఏమి ఉండదు అని చెప్పిర్రు మేడం వాళ్ళు. అయితే నేను లంచ్ ఏం తీసుకొని రాలేదు, ఆఫ్టర్నూనే తీసుకొని వెళ్దాం ఇంటికి అని. అందుకని గేట్ పాస్ తీసుకున్నాను అనమాట మేడం దగ్గర పిల్లలిద్దరికి.
బ్యాగ్ తెచ్చుకోపో బ్యాగ్.
తీసుకెళ్దామని వెళ్తుంటే మిన్ను వాళ్ళ క్లాస్ టీచర్ ఏమన్నారంటే, ఉంచండి మేడం, ఇంకా మేము పిల్లలందరితో గ్రూప్ ఫోటో తీయించాలి మిన్నుతో అని చెప్పిర్రు అనమాట. అయితే నేను లంచ్ తెలియదు కదా, అందుకే షాప్లో ఏమైనా కొనిద్దామని షాప్కి వెళ్తున్నా అనమాట. పిల్లలకు ఆకలి అవుతుంది కదా.
ఇదిగోండి, టెన్ రూపీస్కి టెన్ రూపీస్
నేహా నీకు కూడా అదేనా? ఇంటికి తీసుకోవాలని గేట్ పాస్ తీసుకుంటే మేడం అంట గ్రూప్ ఫోటో దింపుతుందంట, ఉండని అంటుంది. నేను లంచ్ తేలే, ఇంటికి తీసుకెళ్ళాలి.
మరి బాక్సులు తీసుకురాలి కదా మరి.
ఇగో అది తినంగానే ఇప్పుడు ఫోటో దిగగానే వెంటనే తీసుకుపోతా.
ఏం గోధుమ అక్కడ ఎంత ఇయ్యడంగా ఎట్లా తయారవుతుంది?
ఓకే అదేనా? బనానాస్ తెచ్చిన, బనానా కూడా తినిపిస్తా.
ఫైవ్ పెట్టి ఇలా ఫైవ్
పైపు పెట్టిరు. ఇది చెక్కనా?
చెక్క ఎంత ఎంత కొట్టాను?
ఎప్పుడు ఇవి ఏం చేసి Twenty number.
ఈయన ఎంత ఘోరంగా ఉన్నానా?
ఎట్లున్నావు? మంచి గీసిర్రే కన్ను. అసలు ఎవరు గీసిరు? ఫస్ట్ అంకుల్ గీసిండా కన్ను?
అయితే మంచి రాలేదు, మళ్ళీ తూపేసి మళ్ళీ ఒక ఆమె అక్కడ ఉంది చూడు, ఆమె గీసింది, మళ్ళీ రాలేదు.
అక్క గీసిందా? మళ్ళీ దేనితో తుడిపేస్తుర్రు?
కొంచెం అయితే ఇట్లా క్లాత్ ఉంది మనం తూర్పడానికి.
ఆహా.
మళ్ళీ తడబాతికి ఒక ఒక అన్న ఉంటుంది చూడు అక్కడ, అన్న మళ్ళీ ఒక ఆమె ఇంక ఈమె రాదు ఆమెనే పిలవాలని ఒక ఆమెను పిలుచుకొని వచ్చింది. అయితే ఆమె ఇట్లా గీసింది ఇంకా కన్ను.
అందుకే మస్తు మస్తు టైం పట్టింది. ఇంకా కాల్ చేయట్లేదు ఏంది, స్కూల్ టైం అవుతుంది అని నేను అనుకుంటున్నా. కడుపు నిండిందా? ఓకేనా నేహా నీకు? ఇంటి పోయినాక ఆనందం తిందాంలే, ఓకేనా? నాలుక పైకి పెట్టు, పెట్టు, ఏం కాదు.
అందరు క్లాస్ వాళ్ళందరూ ప్రతి ఒక్క క్లాస్ వాళ్ళు మిన్నుతో గ్రూప్ ఫోటో దిగిరనమాట. మేము లంచ్ తర్వాత కొద్దిసేపట్లోనే అయిపోతుంది అనుకున్నాం, కానీ అట్లా ఫోటోలు దిగుతూ దిగుతూ టూ అవర్స్ అయ్యింది. ఫైనల్గా టీచర్ వాళ్ళు కూడా గ్రూప్ ఫోటో దిగిర్రు. మార్నింగ్ ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్నాయన్నమాట బోనాల సెలబ్రేషన్స్. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది, వాళ్ళకు ఉన్నాయన్నమాట సెలబ్రేషన్స్.
అయితే వాళ్ళని ర్యాలీకి తీసుకు.
తీసుకెళ్ళిరనమాట క్లాక్ టవర్ సర్కిల్ వరకు. ఇవేనండి మిన్ను వాళ్ళ స్కూల్లో బోనాల సెలబ్రేషన్స్. ఎలా అనిపించింది మీకు? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఊర్లో బోనాల పండుగ అయిందా లేదా కామెంట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు చాలా చాలా thanks. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.